Hi J E Advanced twenty twenty five students, welcome back to my channel. Paper one analysis అయితే జరిగింది. పేపర్ వన్ పేపర్ వన్ మోడరేట్గా ఉందని మనం ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. మోడరేట్గా పర్వాలా, ఎందుకంటే ఫిజి మ్యాథమెటిక్స్ మోడరేట్గా ఉండి, ఫిజిక్స్ మోడరేట్ ఉండి, కెమిస్ట్రీ చాలా easy, that is over. Paper two analysis అయితే కొద్దిగా పిసికిచ్చినట్టు అనిపించింది. పేపర్ వన్తో కంపేర్ చేస్తే ఇక్కడ paper two analysis paper two tough and లెంతీగా ఉందంట. Paper two tough and same last year total forty eight questions asked in this exam. Mathematics పదహారు అడిగాడు, ఫిజిక్స్లో సిక్స్టీన్, కెమిస్ట్రీలో సిక్స్టీన్. మ్యాథ్స్ మోడరేట్ అండ్ లెంతీగా ఉంది, మోడరేట్. ఫిజిక్స్ మోడరేట్గా ఉంది అండ్ కెమిస్ట్రీ ఈజీగా ఉంది. టోటల్గా టఫ్గా ఉందని మరి ఇక్కడ మరి అనాలిసిస్ అయితే చెప్తున్నారు. మరి ఆల్రెడీ రాసి వచ్చిన స్టూడెంట్స్ అయితే అనలిటికల్గా in paper two there were no paragraph and matrix based type questions. Already ఏంటంటే పేపర్ వన్లో ఎన్ఎన్ఐ ఏదో ఉంటుంది, ఈ మ్యాట్రిక్స్ బేస్డ్ క్వశ్చన్స్కి నే నో నెగిటివ్ మార్కింగ్ అమ్మ, నో నెగిటివ్. కానీ ఈ ప్యాటర్న్ కొద్దిగా మారినట్టుంది. నో పారాగ్రాఫ్ అనేది ఒక ఒకటి ఉంది. ఈ పారాగ్రాఫ్లో ఆరు క్వశ్చన్స్ ఇస్తారు, నో నెగిటివ్ మార్కింగ్. ఈ పారాగ్రాఫ్కి matrix match type questions paragraph questions లేవంట. ఆ ప్యాటర్న్లో యాజ్ పర్ ప్యాటర్న్ ప్రకారం అవి లేవు. Which made the paper difficult అనమాట. దానివల్ల ఏంటంటే డిఫికల్ట్ అయిపోయింది పిల్లలకి. పారాగ్రాఫ్స్ ఇవి తీసివేయటం వల్ల which made paper difficult. There were many integer type questions. Integer type questions దీనిలో రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే పేపరు ఓవరాల్గా paper two tougher than the paper one. Paper వన్తో compare చేస్తే పేపర్ టూ టఫ్గా ఉంది. Mathematics moderate, chemistry easy to moderate, organic more questions, ఎక్కువ క్వశ్చన్స్ ఆర్గానిక్స్ రావడం జరిగింది. ఫిజిక్స్ వాజ్ టఫ్గా ఉంది. ఓవరాల్ పేపరు మోడరేట్ టఫ్ అని చెప్పుకోవచ్చు, ఈజీ అని మనం చెప్పలేము. ఇక్కడ చూసినట్టయితే in paper two J E Advanced twenty twenty there was no matrix match paragraph type, instead were numerical questions. ఇది దానివల్ల పేపరు డిఫికల్ట్ అయిపోయింది. దీనివల్ల ఎందుకంటే స్టూడెంట్స్ కొద్దిగా డిసప్పాయింట్ అయినట్టున్నారు. నాకు అర్థమైంది వాళ్ళ యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసినట్టయితే పేపర్ వన్లో మార్నింగ్ ఎక్స్ప్రెషన్స్ వేరుగా ఉండి students expressions, evening afternoon expressions టోటల్గా డిఫరెంట్ అయిపోయినాయి. మరి కొద్దిగా మార్నింగ్ అయితే కొద్దిగా గ్లో కనబడింది, పిల్లల్లో కొద్దిగా గ్లో కనబడింది. ఇప్పుడైతే ఆ గ్లో లేదు, ఎందుకంటే కొద్దిగా టఫ్గా అయితే ఉంది. మరి చూసినట్టయితే broad type of questions asked, single correct, multi correct. ఒక క్వశ్చన్ ఇస్తాడు, ఏబిసిడీలో ఒకటే కరెక్ట్ ఉంటుంది. ఒక క్వశ్చన్ ఇస్తాడు, ఏబిసిడీలో more than one correct, more than one అన్నీ కరెక్ట్ కావచ్చు. అవి న్యూమరికల్ టైప్ ఉంటుంది, పారాగ్రాఫ్ టైప్, మ్యాట్రిక్ టైప్. ఈ రెండు అడగలాదంట, ఈ రెండు అడగలాదు. Question stem, paragraph type with numerical twenty twenty. There were questions of mark two, mark three, mark four. There were also questions negative mark minus. Candidate must read the marking scheme. మరి మరి ప్రాబ్లం ఏం లేదండి, ఏం లేదు, నో ఇష్యూ. ఎంత టఫ్ వచ్చినా పేపర్, నేను చెప్పేది ఏంటంటే ఎంత పేపర్ ఈజీగా వచ్చినా టఫ్ వచ్చినా this is not an academic examination, intermediate tenth class examination కాదు, బీటెక్ ఎగ్జామినేషన్ కాదు, ఇది ఏంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. కాబట్టి మనకి మరి దీనికి ఎన్ని మార్క్స్ రావచ్చు అంటారు? మార్నింగు మరి బాగా చదివిన వాళ్ళకి వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈసారి దీనిలో నాకు తెలిసి ఎనభై బాగా చదివిన వాళ్ళకి ఎనభై నుంచి తొంభై మార్కుల కంటే ఎక్కువ రావు స్టూడెంట్స్. ఈ పేపర్ టూలో పేపర్ టూలో బాగా చదివితే ఎనభై మార్కులు. యావరేజ్ పిల్లలు, మామూలుగా పిల్లలు యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఒక యాభై మార్కులు వస్తాయి అమ్మ. యావరేజ్ స్టూడెంట్స్కి యాభై మార్కులు వస్తాయి, యాభై మార్కులు యావరేజ్ స్టూడెంట్స్కి వస్తాయి. అదేవిధంగా సరే మరి పేపర్ వన్ పేపర్ టూ ఎన్ని మార్క్స్ వస్తాయి సార్ అంటారు. పేపర్ వన్ పేపర్ టూ బాగా మరి ఎనభై మార్కులు మార్నింగు నూట ఇరవై వేసుకోండి, నూట ఇరవై ఇక్కడ నూట ఇరవై మార్నింగ్ పేపర్ నూట ఇరవై ప్లస్ ఎనభై, ఇక రెండు వందల మార్కులు వచ్చే అవకాశం ఉంది ఎక్కువ మంది బాగా చదివిన స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా యావరేజ్ హైగా చదివిన స్టూడెంట్స్కి అంటే రెండు వందలు కంటే ఎక్కువ, రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు కట్ అవ్వటం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ వన్ పేపర్ టూ ఒక మోస్తా స్టూడెంట్స్ అంటే యావరేజ్ స్టూడెంట్స్, సపోజ్ బాంబే, వీళ్ళందరూ బాంబేకి వెళ్ళిపోయేవాళ్ళు, బాంబే కానీ ఢిల్లీ కానీ మద్రాస్ ఐఐటి ఈ టూ హండ్రెడ్ అబోవ్ స్టూడెంట్స్ కానీ కాన్పూర్ కానీ ఖరగ్పూర్ కానీ ఇలా అన్నీ ఈ స్టూడెంట్స్ ఈ కేటగిరీలో ఉంటారు. బాగా చదివేవాళ్ళు వన్ ట్వంటీ నుంచి మార్నింగ్ వన్ ట్వంటీ వస్తుంది, ఆఫ్టర్నూను ఇప్పుడు ఎనభై మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించిన మార్నింగు ఎనభై మార్కులు వస్తాయమ్మా, ఎనభై మార్కులు. ఇప్పుడు ఇప్పుడు యావరేజ్ స్టూడెంట్స్కి యాభై మార్కులు వచ్చే అవకాశం ఉంది. మొత్తం కలిపిన మీకు నూట ముప్పై మార్కులు ఒక నార్మల్ స్టూడెంట్స్కి వస్తుంది. వీళ్ళకి ఐఐటీల్లో మెకానికలు, సివిలు, కెమికలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రావచ్చు. ఇలా సపోజ్ ఇట్లా టూ ఓవరాల్గా మనకి స్టూడెంట్స్కి paper one paper two compare చేసినప్పుడు, పేపర్ టూ వన్ కంపేర్ చేసినప్పుడు వన్ థర్టీ నుంచి రెండు వందల పైన మార్క్స్ వస్తాయి అన్నమాట. మరి ఎక్కువ స్టూడెంట్స్కి ఇది ఈ one thirty students one two hundred ఈ రేంజ్లో పైన. ఇంకా suppose last year three fifty five marks వచ్చినాయి అమ్మ, లాస్ట్ ఇయర్ స్టూడెంట్కి త్రీ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. ఈసారి ఈ టూ హండ్రెడ్ నుంచి త్రీ ఫార్టీ దాకా వెళ్ళే అవకాశం అయితే ఉంది, అవకాశం ఉంది. ఈ స్టూడెంట్స్ అందరూ ఐఐటిలో సిఎస్సి బ్రాంచ్ తీసుకుంటారు. ఐఐటి బాంబే కానీ, బాంబే, కేజీపీ, ఖరగ్పూరు, కాన్పూరు కాన్పూరు, ఢిల్లీ, మెడ్రాసు, ఈ విధంగా స్టూడెంట్స్ వీళ్ళు ఇదే బ్రాంచ్లో కొద్దిగా మరి మనకు టైర్ త్రీ ఇండోర్ కానీ అలా తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి వీడియో చేసేటప్పుడు ఒక స్టూడెంట్ యొక్క మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మరి అక్కడ ఇది బరోడాలో ఎక్కడో రాసాడు ఎగ్జామినేషన్, చాలా టఫ్గా ఉందంట. జస్ట్ ఇప్పుడు మాట్లాడాను నేను. పేపర్ టూ అయితే జస్ట్ రాడ్ పేపర్ అని చెప్తున్నాడు. రాడ్ పేపరు, పేపర్ వన్ బాగుంది. పేపర్ వన్ కూడా మార్నింగ్ మనం వీడియో కూడా చేయటం జరిగింది. పేపర్ వన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. పేపర్ టూలో కొద్దిగా మరి వాళ్ళ సాటిస్ఫాక్షన్ లేదు. నేను మాట్లాడా స్టూడెంట్తో ఇప్పుడే మాట్లాడాను. ఈ మాట్లాడితే కొద్దిగా కొంచెం ఏంటంటే అన్ఈజీగా ఫీల్ అవుతున్నాడు స్టూడెంట్ కూడా. మరి దీనికి సంబంధించిన ఈ నూట ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళందరూ మనకి ఆల్రెడీ చెప్పాం కదా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కట్ ఆఫ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మూడు మార్కులు రావాలమ్మా, వీళ్ళందరికీ ర్యాంకింగ్ ఇస్తారు. తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి నూట పదమూడు పాయింట్ నాలుగు మార్కులు రావాలి. తర్వాత ఓపెన్ స్టూడెంట్స్, జనరల్ స్టూడెంట్స్కి వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ రావాలి. ఎవరెవరికి ఐఐటీస్ వస్తాయి, మరి మరి ఐఐటీస్ కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి ఏ మార్క్స్ ఐఐటి, ఇది వీడియోలో జస్ట్ ఓవరాల్గా నేను టచ్ చేస్తున్నా, ఎందుకంటే స్టూడెంట్స్ ఆతృతగా ఉంటారనమాట, ఆతృతగా ఉంటారు. నూట ముప్పై మార్కులు వీళ్ళకి మెకానికల్ నూట ముప్పై నూట నలభై వచ్చిన వాళ్ళకి మెకానికల్ రెండు వందల పైన వస్తే మరి ఓసీ పిల్లలకి త్రీ ఫార్టీ, వీళ్ళకి ఐఐటి బాంబేలో ఈ త్రీ ఫార్టీ క్యాండిడేట్స్ అందరూ three fifty, last last year three fifty five all India rank అనమాట. Last year three fifty five వచ్చిన students all India rank air one రావటం జరిగింది, ఎయిర్ వన్ వచ్చింది. మరి టూ హండ్రెడ్ ఈ two hundred to three forty వీళ్ళందరూ కూడా ఐఐటీలో సిఎస్సి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మరి మ్యాథమెటిక్స్ కంటే కంప్యూటింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మరి విఎల్ఎస్ఐ డిజైన్ కానీ అన్నీ వచ్చేస్తాయి. మరి ఈ నూట ముప్పై మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి సివిల్ కానీ, కెమికల్, ఇలా మెటలర్జీ, ఫిజిక్స్ ఇలా వచ్చేస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమన్నాము తొందరగా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన mentorship కూడా తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే నేను మన లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది టాపర్స్ అందరూ ఇక్కడ చూసినట్టయితే ఒకేసారి చూపిస్తాను. ఇక్కడ బాంబే కానీ, ఢిల్లీ కానీ, మద్రాస్ కానీ సిఎస్సి చేరి చేరిపోయారమ్మ. వీళ్ళందరూ రెండు వందల మార్క్స్ పైన ఉండేవాళ్ళే. స్టూడెంట్స్ కూడా రెండు వందల నుంచి మూడు వందల యాభై మార్కులు పైన ఉన్న స్టూడెంట్స్. ఇక్కడ మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందలు దాటిన వాళ్ళకి మరి మనకి సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. టాప్ టెన్ ఎన్ఐటీస్లో సీట్స్ రావాలంటే టాప్ టెన్ ఎన్ఐటి వాళ్ళకి సిఎస్సి వచ్చేస్తుంది. మిగతా వాళ్ళకి కింద వాళ్ళకి మనకి జనరేషన్ టూ అనమాట. మరి హైదరాబాదు టాప్ టెన్ ఎన్ఐటి అంటున్నా, సారీ ఐఐటి వచ్చే అవకాశం ఉంది టాప్ టెన్ ఐఐటీలు. మరి హైదరాబాద్ ఐఐటి కూడా number one N I T, no problem. మిగతా వాళ్ళకి కానీ ఈ యొక్క తిరుపతి కానీ, ఈ యొక్క ఈ పాలకాడు ఇలా కొత్తగా పెట్టిన ఐఐటీస్ రావటం మన దగ్గర మరి మొత్తం ఉంది. మరి ఎవరైనా mentorship తీసుకోవాలంటే మరి ఎన్ఐటి కానీ JOSAA కౌన్సిలింగ్ కూడా మనం తీసుకోవచ్చు. JOSAA కౌన్సిలింగ్ సంబంధించి మొత్తము మీకు పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్స్ ఐఐటికి సంబంధించి మనకి రిజల్ట్స్ రాగానే నేను ప్రొవైడ్ చేస్తాను.
మన mentorship ఫీజు కూడా ఎక్కువగా లేదమ్మా, ఎందుకంటే అందరూ మన స్టూడెంట్సే కాబట్టి కొద్దిగా మినిమం ఛార్జ్ చేస్తున్నాను. అది కూడా ఛార్జ్ అయిపోతే బాగోదని ఫ్రీగా ఇవ్వటం అయితే బాగోదు కదా. కొంచెం minimum two thousand rupees I I T కానీ మీరు ఎన్ఐటీలో కానీ జిఎఫ్టీ కానీ సిఎఫ్టీ కానీ చేరొచ్చు, two thousand five hundred. EAMCET కూడా మూడు వేల పదిహేడు వందల యాభై రూపాయలు. మనకి ఇది మీ అవైలబిలిటీ ఎప్పుడు ఉంటాను, ఎందుకంటే ఈ కౌన్సిలింగ్ టైంలో ఎక్కువ అవైలబిలిటీ ఉంటాను. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎక్కువగా Message చేయొచ్చు. వాట్సాప్ Message చేస్తే నేను ఆన్సర్ చేయటం అనేది జరుగుతుంది. మీకు అవైలబుల్ ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్కి తెలియదు కాబట్టి నేను హెల్ప్ చేయాలనుకున్నాను, ఎందుకంటే మరి విలేజ్ రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్కి ఎక్కువ మంది హెల్ప్ చేయాలనుకున్నాను. ఎందుకంటే అర్బన్ ఏరియా స్టూడెంట్స్కి కొంతమందికి తెలుసు, అర్బన్ ఏరియా వాళ్ళ పేరెంట్స్ కూడా కొంతమందికి తెలుసు కాబట్టి వాళ్ళకి no problem, no need to help, వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు. నేను రూరల్ ఏరియా పీపుల్కి ఎక్కువ మంది హెల్ప్ చేస్తాను. అర్బన్ కూడా మన mentorship అయితే జాయిన్ అవ్వండి. Mentorship జాయిన్ అయితే తొందరగా ఏంటంటే మరి గైడెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మరి JoSAA కౌన్సిలింగ్ జూన్ మూడు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఇరవై ఐదు నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మూడు నుంచి అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించు. ఇది స్టూడెంట్స్, మరి పేపర్ టూ అయితే అందరూ కూడా టఫ్గానే వచ్చేసింది అంటున్నారు, పేపర్ వన్ పర్వాలేదు అంటున్నారు. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు ఎంతమందికి ఐఐటీలో వస్తాయో, మన సబ్స్క్రైబర్లు ఎంతమంది వస్తారో చూద్దాం. మరి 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 ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best, thank you, bye.